హాయ్, హలో, నమస్తే, welcome to Sandhya Corporation Private Limited. So new arrivals exclusively మన సంధ్యాలో అయితే ఫటాఫటా సేల్ అయిపోతున్నాయి అన్నమాట. ఫెస్టివల్ సీజన్ నడుస్తోంది కదా, వినాయక చవితి అండ్ దసరా నవరాత్రులు అయితే వచ్చేస్తున్నాయి. సో కస్టమర్స్తో అయితే మన షాప్ కలకల్లాడిపోతుంది, మీ అందరికీ తెలిసిందే. ఆన్లైన్లో ఆఫ్లైన్లో కస్టమర్స్ అందరూ చాలా బాగా మన షాప్లో పర్చేస్ చేస్తున్నారు. ఎందుకంటే మన షాప్లో దొరికేంత అతి తక్కువ కాస్ట్ బయట ఎక్కడా దొరకదు కాబట్టి బల్క్లో తీసుకెళ్ళిపోతున్నారన్నమాట. సో ఈ రోజు ఫ్యాన్సీ కలెక్షన్ వీడియోలోకి అయితే అస్సలు లేట్ చేయకుండా వెళ్ళిపోదాం. సో చూస్తున్నారుగా, ఎక్స్క్లూజివ్గా రీసెంట్గా లాంచ్ అయిన కలెక్షన్ అండి ఇవన్నీ కూడా మనకి. సో దాంట్లోనే మనం ఇప్పుడైతే ఫస్ట్ కలెక్షన్ చూసేద్దాము. సో చూడండి, ఫస్ట్ కలెక్షన్ నేను తీసుకొచ్చేసింది పట్టులో లైట్ వెయిట్ పట్టు అన్నమాట. శారీ అంతా మనకి లావెండర్ కలర్ వచ్చేసింది, అంటే లైట్ పర్పుల్ కలర్ వచ్చింది. బట్ బోర్డర్ చూసుకున్నట్లయితే కడ్డీ బోర్డర్ వచ్చింది, బ్లూ కలర్ కడ్డీ బోర్డర్ వచ్చింది. శారీ మొత్తం కూడా సెల్ఫ్ డిజైన్ అంటే సిల్వర్ డిజైన్ వచ్చింది పర్పుల్ కలర్ పైన. సింపుల్ గా ఉండే బొటీస్ డిజైన్, చెక్స్ చెక్స్ డిజైన్ ఇచ్చాడు. బోర్డర్ మాత్రం బ్లూ కలర్ లో కడ్డీ బోర్డర్ ఇచ్చాడు. Short border, very short border ఇచ్చాడు. బట్ ఎండింగ్ లో చూసుకున్నట్లయితే మనకి బోర్డర్ అంతా కూడా చూడండి కంచి బోర్డర్ వచ్చింది అనమాట. గ్యాప్ బోర్డర్ వచ్చింది. గ్యాప్ బోర్డర్ పైన మిడిల్లో మనకు వచ్చేసి కడ్డీ బోర్డర్ ఇచ్చాడు. అంటే బోర్డర్స్ లో మనం డిజైన్స్ చాలా చూస్తూ ఉంటాం కదా, ఈ డిజైన్ అయితే చాలా బాగుంది చూడండి. మ్యాంగో బొటీస్ వచ్చింది టాప్ లోను బాటమ్ లోను. మిడిల్ బోర్డర్ మాత్రం గ్యాప్ బోర్డర్ లో మిడిల్ బోర్డర్ కంచి బోర్డర్ ఇచ్చాడు. సో అదొచ్చేసి మనకి బ్లూ కలర్ వచ్చింది. సో ఇది మనకి పళ్ళు అనమాట. శారీ అంతా కూడా లావెండర్ కలర్ ఉంటే పళ్ళు చూడండి ఒకసారి స్కై బ్లూ కలర్ ఇచ్చేసాడు. టోటల్ డిజైనర్ పళ్ళు కంప్లీట్ మనకి సిల్వర్ జెరీతో అయితే పళ్ళు ఇచ్చేసాడు. దీంట్లో ఇప్పుడైతే నేను బ్లౌజ్ చూపిస్తా మీకు. సో బ్లౌజ్ చూస్తున్నాం చూడండి, బ్లౌజ్ అంతా కూడా మనకి కాంట్రాస్ట్ పళ్ళు ఏ కలర్ లో ఇచ్చేసాడో బ్లౌజ్ మొత్తం కూడా మనకి సేమ్ అదే కలర్ లో సిల్వర్ తోటైతే డిజైనర్ సిల్వర్ కలర్ అయితే ఇచ్చేసాడు అనమాట. బోర్డర్ కూడా సేమ్ బోర్డర్, మనకి ఏదైతే బోర్డర్ ఇచ్చాడో సేమ్ అదే బోర్డర్ అయితే ఇచ్చేసాడు. ఎంతో అందంగా ఉంది చూసారా, బ్లౌజ్ కూడా కడ్డీ బోర్డర్ ఇచ్చేసాడు. దీంట్లోనే మనకి కలర్స్ కూడా ఉన్నాయి, ఒకసారి కలర్స్ కూడా చూద్దాము. వావ్, కలర్స్ చూసారా ఎంత అందంగా ఉన్నాయో. సో ఈ కలర్స్ అన్ని కూడా మనకు వచ్చేసి లైట్ వెయిట్ పట్టు కలెక్షన్ లో అయితే అవైలబుల్ గా ఉంటాయండి. లక్స్ గ్రీన్ కలర్, ఈ కలర్ వచ్చేసి లక్స్ గ్రీన్ కలర్ అనమాట. బోర్డర్ మనకి blue colour and baby pink colour, purple colour combination లో బోర్డర్ వచ్చేసింది. సో కలర్స్ అన్ని కూడా చాలా బాగున్నాయి కదా. ఫస్ట్ తీసిన కలరే కాదు, తర్వాత చూపించే ఈ అన్ని కలర్స్ కూడా ఎంతో అందంగా కనిపిస్తున్నాయి. నెక్స్ట్ కలర్ వచ్చేసి white and orange colour border వచ్చింది. అండ్ ఈ నెక్స్ట్ కలర్ చూడండి, sky blue with blue colour అన్నమాట. చాలా అందంగా ఉంది కదా. ఇంత అందమైన కలర్ కాంబినేషన్స్ మీకు నచ్చేసాయా? బల్క్లో మీరు కూడా ఇమీడియట్గా మీ షాప్కి తీసుకువెళ్ళిపోవాలి అని అనుకుంటున్నారా? సో చూడండి, పింక్ కలర్ ఒకటి ఉంది. సో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూడండి, లైట్ గ్రీన్ విత్ అలానే బ్లూ కలర్ కాంబినేషన్ అయితే వచ్చిందనమాట. మరి ఇంత అందమైన కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగున్నాయో. దీంట్లో మనకి ప్యాటర్న్స్ వేరే ఉంటాయి, డిజైన్స్ వేరే ఉంటాయి. ఇప్పుడు మనం చూసింది ఒక సింపుల్ ప్యాటర్న్ అనమాట.
నెక్స్ట్ ఇంకా టైప్స్ ఆఫ్ ప్యాటర్న్స్ ఉన్నాయి, అవి కూడా చూద్దాం ఒకసారి. సో ఈరోజు మన వీడియోలో నెక్స్ట్ కలెక్షన్ చూస్తున్నామండి. సాఫ్ట్ సిల్వర్ పట్టు చూస్తున్నాము. ఇందాక మనం చూసింది అయితే లైట్ వెయిట్ పట్టు అనమాట. సో ఇది వచ్చేసి మనకి సాఫ్ట్ సిల్వర్ పట్టు. సో చూడండి, శారీ మొత్తం కూడా ఇట్లా బాక్సెస్ బాక్సెస్ అంటే రాంబస్ డిజైన్ లాగా వచ్చింది. సెల్ఫ్ కలర్తో వచ్చేసింది, సీ గ్రీన్ కలర్తో అంటే నెమలి పింఛం కలర్ వచ్చేసింది, పీకాక్ గ్రీన్. బోర్డర్ కూడా సెల్ఫ్ కలరే ఇచ్చాడు, కాంట్రాస్ట్ ఏమి ఇవ్వలేదు. షార్ట్ బోర్డర్, డిజైనర్గా అంటే డిజైన్ ఫుల్గా ఉండే బోర్డర్ ఇచ్చేసాడు సింపుల్గా. అండ్ ఒక్కసారి బాటంలో చూసుకున్నట్లయితే సేమ్ అదే కలర్లో మనకి పీకాక్ గ్రీన్ కలర్లోనే బోర్డర్, బిగ్ బోర్డర్ వచ్చింది. ఆల్మోస్ట్ ఒక 8 to 9 inches border అయితే వచ్చింది. దానిపైన కూడా మనకి జెరీ ఇచ్చేసాడు అనమాట. కంప్లీట్గా అంటే కంచి బోర్డర్ స్టైల్లో అయితే ప్రింట్ చేసేసాడు, డిజైన్ చేసేసాడు. ఒక్కసారి అయితే పళ్ళు చూసుకుందాం. పళ్ళు అంతా కూడా మనకి కాంట్రాస్ట్ బ్రౌన్ కలర్ పళ్ళు వచ్చింది. చూసారా, టోటల్గా ఆపోజిట్ కలర్ పళ్ళు, పళ్ళుకి కూడా మనకి బోర్డర్ ఆపోజిట్ కలరే వచ్చింది. చూసారా. సో ఇదంతా కూడా మనకి షార్ట్ అండ్ చాలా నీట్గా ఉంది. పళ్ళు కూడా డిజైనర్ పళ్ళు వచ్చింది. దీంట్లోనే మనకి ఆబ్వియస్లీ మనం ఎక్స్పెక్ట్ చేసినట్టుగానే బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ అంతా కూడా కంప్లీట్గా సేమ్ ఆపోజిట్ కలర్లోనే ఉందన్నమాట. చూసారా, ఆపోజిట్ కలర్లోనే బ్లౌజ్ వచ్చేసింది. బోర్డర్ కూడా బిగ్ బోర్డర్, సేమ్ హ్యాండ్స్కి ఇట్లా మనం చేపించుకుంటాం కదా డిజైన్, అందుకని బిగ్ బార్డర్ తోటి ఇచ్చేసాడు. బ్లౌజ్ లో కూడా ప్యాటర్న్ అంతా ఇలానే వచ్చేసింది. దీంట్లో ఇప్పుడైతే నేను కలర్స్ చూపిస్తా, చాలా బ్రైట్ కలర్స్ ఉన్నాయి, చూద్దాం. సో కలర్స్ చూసారా అండి, ప్రతిదీ కూడా మనకి బ్రైట్ కలర్ చార్టే వచ్చింది. ప్యూర్ వంకాయ కలర్ అంటాం కదా, వంకాయ ఏ కలర్ లో ఉంటుందో అంత థిక్ కలర్ లో ఉంది, అంటే ప్యూర్ పర్పుల్ కలర్ లో ఉంది. నెక్స్ట్ కలర్ వచ్చేసి గ్రీన్ కలర్ వచ్చింది, లీఫ్ గ్రీన్ కలర్, చాలా చాలా థిక్ కలర్ కాంబినేషన్ చూస్తున్నాము. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి వైలెట్ కలర్ అన్నమాట, ప్యూర్ వైలెట్ కలర్ చూస్తున్నాము. సో కలర్స్ అన్ని థిక్గా ఉన్నాయి కదా చాలా. సో మీరు డైరెక్ట్గా ఒకసారి మన షాప్కి విజిట్ చేయాలి అని అనుకునే వాళ్ళు ఎవరైనా ఉండి ఉంటే కనుక మన హైదరాబాద్లోనే మదీనా దగ్గర హైకోర్టు గేట్ నెంబర్ 5 ఎగ్జాక్ట్గా ఆపోజిట్లోనే ఉంటుందండి. థర్డ్ లెఫ్ట్కి ఆ గల్లీలోకి వచ్చేస్తే థర్డ్ లెఫ్ట్లోనే మన సంధ్యా కార్పొరేషన్ ఉంటుంది. ఎగ్జాక్ట్గా high court gate number 5 opposite గల్లీలో థర్డ్ లెఫ్ట్కి వచ్చేస్తే మన సంధ్యా కార్పొరేషన్ పెద్ద షాప్ అయితే కనిపిస్తుంది. సో మీరు ఎవరైనా బల్క్లో తీసుకోవాలనుకుంటే ప్రతి ఫ్లోర్లోనూ మీరు వచ్చి చెక్ చేసుకోవచ్చు. మీకు నచ్చిన ప్యాటర్న్, ఫ్యాబ్రిక్స్ అన్ని ఫ్లోర్ వైజ్ ఉంటాయన్నమాట. ఓకేనా. సో ఏ ఫ్లోర్లో ఏది మీకు కావాలంటే ఆ డిపార్ట్మెంట్ వాళ్ళు మీకు చూపిస్తారు. అండ్ ఆన్లైన్ కూడా ఉంది, వాట్సాప్ కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. ఓకేనా. ఇంకా చాలా కలెక్షన్స్ ఉన్నాయి, చూద్దాం. సో నెక్స్ట్ కలెక్షన్ చూస్తున్నాము. చందేరి ఫ్యాబ్రిక్లోకి అయితే ఎంటర్ అయిపోయామండి. రెడ్ కలర్లో ఉంది శారీ మొత్తం చూసారా, లైట్ రెడ్ కలర్ అంటే కనకాంబరం కలర్ షేడ్ కలిసిందనమాట దీంట్లో. సో ఆల్ ఓవర్ మనకైతే ఫ్లవర్ డిజైన్స్ వచ్చేసాయి, వైట్ కలర్లో ఫ్లవర్ డిజైన్స్ వచ్చేసాయి. ఇదంతా కూడా మనకి చందేరి ప్యాటర్న్లో అయితే అవైలబుల్గా ఉంది. శారీ చూడండి, కంప్లీట్గా మనకి ఇట్లా చందేరి ప్యాటర్న్ వచ్చేస్తుంది. చూడగానే తెలిసిపోతుంది, చాలా స్టిఫ్గా ఉంటుంది అనమాట చందేరి ఎప్పుడైనా. సో చూడండి ఎంత బాగుందో. బోర్డర్ చూసారా, సింపుల్గా ఉండే కడ్డీ బోర్డర్ ఇచ్చేసాడు, నో కాంట్రాస్ట్, జస్ట్ సెల్ఫ్ బోర్డరే ఇచ్చాడు.
బాటంలో చూడండి ఒకసారి. బాటంలో చూసుకుంటే కాంట్రాస్ట్ రెడ్ కలర్ పైన కడ్డీ బోర్డర్ ఇచ్చాడనమాట. దాని మీద వీవింగ్ తోటి లీఫ్ డిజైన్ వచ్చేసింది. సో దీని అంతటికీ టోటల్గా ఉండే కాంట్రాస్ట్ కలర్ రెడ్ కలర్ పైన కాపర్ డిజైన్ ఎండింగ్ లైన్స్ ఇచ్చాడు. అండ్ అలానే బోర్డర్ అంతా కూడా చాలా చాలా బ్యూటిఫుల్గా షైనీగా ఉంది. కొంచెం శారీ కంటే బోర్డర్ కొంచెం లుక్ బ్రైట్గా కనిపిస్తుంది అనమాట. ఒక్కసారి అయితే పళ్ళు చూడండి. పళ్ళు అంతా టోటల్ చందేరి స్టైల్లో చూసారా, గంధం కలర్ కాంబినేషన్ వచ్చింది. అంటే yellow colour, pure yellow colour కాంబినేషన్లో చందేరి పళ్ళు ఇచ్చాడు. సో దీంట్లో మనకి బ్లౌజ్ చూడండి, ఇదిగో ఇట్లా వచ్చిందనమాట. బ్లౌజ్ అంతా కూడా మనకి ఏంటంటే డిజైనర్ బ్లౌజ్ వచ్చింది. చాలా స్టిఫ్గా ఉంది బ్లౌజ్ కూడా, విత్ బోర్డర్ వచ్చింది. హ్యాండ్స్ అయితే జస్ట్ షార్ట్ హ్యాండ్స్ పెట్టుకోవడానికి నీట్గా బ్లౌజ్ ఇచ్చాడు. మీ మెజర్మెంట్స్కి తగ్గట్టు 3/4 హ్యాండ్స్ కూడా మీరు డిజైన్ చేసుకోవచ్చు అనమాట. దీంట్లోనే కలర్స్ కూడా ఉన్నాయండి. ఒకసారి కలర్స్ కూడా చూపిస్తాను చూడండి. కలర్స్ చూసి మీ అందరికీ నచ్చుంటే కనుక స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే కాల్ చేసి డీటెయిల్స్ తెలుసుకోండి. కలర్స్ చూసారా ఎంత బాగున్నాయో. గ్రీన్ కలర్ వచ్చేసింది, గ్రీన్ అండ్ అలానే సేమ్ అదే గంధం కలర్ కాంబినేషన్ ఎల్లో కలర్ వచ్చిందనమాట. శారీస్ ఎంత క్లాస్గా ఉన్నాయంటే ఎలాంటి వాళ్ళైనా కట్టుకున్నా ఒక లుక్ వచ్చేస్తుంది అనమాట. చాలా క్లాసిక్గా కనిపిస్తాయి కట్టుకుంటే. అండ్ ఇది వచ్చేసి బేబీ పింక్ కలర్ వచ్చింది. సో నెక్స్ట్ వన్ వచ్చేసి మెహందీ గ్రీన్ కలర్ అనమాట. ప్యారెట్ గ్రీన్ అంటాం కదా, దాంట్లో లైట్ కలర్ వచ్చింది. బోర్డర్స్ చూడండి ఎంత హైలైటెడ్గా ఉన్నాయో. సో ఆఫీస్ గోయింగ్ వెళ్ళే వాళ్ళు కానీ, గవర్నమెంట్ జాబ్ హోల్డర్స్ కానీ, ఒక డిగ్నిఫైడ్ జాబ్లో ఉండే వాళ్ళు ఇలాంటి శారీస్ తీసుకుంటే చాలా యూస్ఫుల్గా ఉంటుందన్నమాట. అండ్ మీ షాప్లో ఎక్కువ సేల్ అవ్వాలి అని అనుకుంటే ఇలా తొందరగా సేల్ అయిపోయే కలెక్షన్ని మీ షాప్లో పెట్టుకుంటే కస్టమర్స్ ఇట్టే అట్రాక్ట్ అయిపోతారనమాట. సో ఇలాంటి కలెక్షన్ తీసుకోవడానికి అయితే ట్రై చేసేసేయండి. దట్టు అతి తక్కువ ప్రైస్లో మన ఫెస్టివ్ ఆఫర్స్ అయితే పెట్టేశారు కదా, ఆ కాస్ట్లో తీసుకోవడానికి ట్రై చేయండి. మరి నెక్స్ట్ కలెక్షన్ అయితే చూసేద్దాం. సో నెక్స్ట్ కలెక్షన్ అయితే చూస్తున్నామండి. ఒకసారి శారీ చూసారా, మెహందీ గ్రీన్ కలర్ శారీ, అంటే ప్యారెట్ గ్రీన్ కలర్ శారీ అనమాట. టోటల్గా ఎగ్జాక్ట్ కలర్ అయితే ప్యారెట్ గ్రీన్ వచ్చింది. అండ్ మేబీ మీకు వీడియోలో ఇది ఎల్లోలా కనిపిస్తూ ఉండి ఉండొచ్చు, బట్ ఈ కలర్ అయితే కనుక ప్యారెట్ గ్రీన్ కలర్, ఓకేనా, చిలకాకు పచ్చ అంటాం కదా, ఆ కలర్ వచ్చింది. శారీ అంతా కూడా చూడండి కాపర్ డిజైన్ బొటీస్ ఇచ్చేసాడు. మొత్తం ఆల్ ఓవర్ శారీ అంతా మనకి ఇట్లా టాప్ టు బాటమ్ అండ్ అలానే ఆల్ ఓవర్ శారీ అంతా కాపర్ బొటీసే వచ్చేస్తాయి. ఈ బొటీస్ కూడా ట్రీ మోడల్లో ఇచ్చేసాడు అనమాట డిజైన్ ప్రతి ఒక్కటి. అండ్ ఒక్కసారి టాప్ లో చూసుకున్నట్లయితే షార్ట్ అంటే షార్ట్ వచ్చేసింది బోర్డర్. అండ్ బాటమ్ లో చూసుకుంటే కంచి బోర్డర్ వచ్చింది అనమాట. కంచి బోర్డర్ సేమ్ కాపర్, ఇంకా వేరే కాంట్రాస్ట్ లేదు, ఏం లేదు. కాపర్ డిజైన్ తోనే బోర్డర్, కాపర్ డిజైన్ తోనే బొటీస్ వచ్చేసాయి. సేమ్ అదే కాపర్ డిజైన్ తో ఎండింగ్ లో కూడా కంచి బోర్డర్ అయితే ఇచ్చేసాడు, ఓకేనా. సో ఇప్పుడైతే పళ్ళు చూపిస్తా. పళ్ళు ఒకసారి చూడండి, జెరీ లైన్స్ ఇచ్చాడు, స్ట్రైట్ లైన్స్ సింపుల్ గా హైలైట్ చేశాడు అనమాట. స్ట్రైట్ లైన్స్ ఇచ్చాడు, స్ట్రైట్ లైన్స్ పైన కూడా బొటీస్ వచ్చేసినాయి మనకి. నార్మల్ గా పళ్ళు దగ్గర శారీలో ఉండే డిజైన్ తక్కువ ఇస్తాడు, పళ్ళు డిఫరెంట్ గా ఇస్తాడు. కానీ ఇక్కడ ఏంటంటే శారీలో ఉండే డిజైన్ తో కంప్లీట్ గా ఇంక్లూడ్ చేస్తూనే జెరీ లైన్స్ ఇచ్చేసాడు అనమాట. దీంట్లో ఒకసారి బ్లౌజ్ చూపిస్తా. బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ అంతా కూడా మనకి ఏంటంటే ఇట్లా రన్నింగ్ బ్లౌజే వచ్చేస్తుంది. అంటే శారీ ఏ మోడల్లో అయితే డిజైన్ చేశాడో అదే మోడల్లో మనకైతే రన్నింగ్ బ్లౌజ్ వచ్చేస్తుంది. ఓకేనా? సో ఇది ఈ మోడల్ శారీ అనమాట. ఇది మనకి లెనిన్ ఫ్యాబ్రిక్లో అయితే అవైలబుల్గా ఉందండి. లెనిన్ ఫ్యాబ్రిక్లో మన దగ్గర ఇంకా చాలా కలర్స్ అయితే ఉన్నాయి. ఒకసారి ఆ కలర్స్ అన్ని చూపిస్తాను, చూసేద్దాము. సో ఆల్మోస్ట్ ప్రెసెంట్కి అయితే ఒక 3 to 4 colours తీసుకొచ్చాను. బట్ ఇవి మాత్రమే కాదు, కలర్స్ ఇంకా మన దగ్గర చాలా ఉన్నాయి. ఒకసారి చూడండి. ఓకేనా? అండ్ మీరు కూడా తీసుకోవాలి అని అనుకుంటే కనుక ఈ అందమైన కలర్ కాంబినేషన్స్ కానీ, కలర్స్ కానీ, బోర్డర్స్తో సహా నచ్చింది మీరు కూడా తీసుకోవాలి, పర్చేస్ చేసుకోవాలి అని అనుకుంటే కింద మా నెంబర్ ఇచ్చేసాం కదా, ఒకసారి మా నెంబర్కి అయితే కాల్ చేయండి. మీరు డీటెయిల్స్ కానీ, ప్రైస్ డీటెయిల్స్ కానీ, మీ బడ్జెట్ ఎంతలో తీసుకోవాలనుకుంటున్నారు, మీ షాప్ బడ్జెట్ ఎంత, మీ కలెక్షన్ ఎంత, మీ కస్టమర్స్ ఎలాంటివి ఎక్కువ ఇష్టపడతారు, మీకు ఒక ఐడియా ఉంటుంది కదా. సో దానికి తగ్గట్టు మా వాళ్ళు చెప్తారనమాట, మీకు ఇలా ఈ మోడల్ ఎక్కువ రన్నింగ్ అవుతున్నాయి, ఈ మోడల్ ఎక్కువ సేల్ అవుతున్నాయి అని చెప్పి. సో దానికి తగ్గట్టు మీరు తీసుకోవచ్చు. మరి ఇది ఈరోజు న్యూ అరైవల్స్ కలెక్షన్ వీడియో. గణేష్ చతుర్థియే కాదండి, దసరా నవరాత్రులు కూడా వస్తున్నాయి. ట్రెడిషనల్ పట్టు, ఫ్యాన్సీ, గద్వాల్, మోడ్రన్ స్టైల్కి సంబంధించిన ఎవ్రీ కలెక్షన్ మన దగ్గర అయితే ఉంటుందన్నమాట. మా వీడియోస్ ఇంకా ఇంకా ఫాలో అయిపోతూ ఉండండి, చూస్తూనే ఉండండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. నమస్తే.